మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి గురుభ్యో నమ హరి ఓం శ్రీ మహాగణాధిపతీమ సరస్వత్యై నమగ్యో నమ హరి ఓం జగత జగత్ సంహత్త మహసాధి వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ నెల ఎనిమిదవ రాశి వృశ్చిక రాశి ఈ వృశ్చిక రాశి ఎట్లా ఉందో చూద్దాం ఈ వృశ్చిక రాశికి మార్చి ముప్పై వరకు కూడా శని అర్ధాస్తమంలో ఉన్నాడు ఇప్పుడు శని పంచమానికి వచ్చాడు పంచమానికి వచ్చినా కూడా వక్రించిన శని వల్ల అర్ధాస్తమంలో ఉన్న ఫలితాన్ని ఇస్తాడు కానీ ఈ రాశి వాళ్ళకి మూడు గ్రహాలు రవి శుక్రుడు బుధుడు బాగున్నాడు బుధుడు స్వక్షేత్రంలో ఏకాదశిలో ఉన్నాడు ఈ ఏకాదశిలో ఉన్నటువంటి బుధుడు మంచి వ్యాపారం వ్యాపారంలో మంచి లాభాన్ని ఇస్తాడు రవి కూడా దశమంలో ఉండటం చేత చదువుకున్నటువంటి వాళ్ళకి చదువు సాముద్రికంలో చెబుతాడు రవి రేఖ ఎవరికైతే ఉండదో వాళ్ళకి ఎన్ని రేఖలున్నా ఏమీ ఉపయోగం లేదు రవి అంటే ఏంటి సూర్యుడు ఈ సూర్యుడు అన్నిటికీ కూడా అధిపతి సూర్యుడు అటువంటి రవి స్వక్షేత్రంలో దశమంలో మంచి బలంగా ఉన్నాడు శుక్రుడు కూడా బలంగా ఉన్నాడు బుధుడు ఏకాదశిలో మంచి లాభస్థానంలో ఉన్నాడు కానీ గురువు మాత్రం అష్టమంలో ఉన్నాడు మరి కుజుడు మాత్రం ద్వాదశంలో ఉన్నాడు ఈ కుజ గురువుల వల్ల విపరీతమైన ఖర్చు విపరీతమైన నష్టం పూర్తిగా అనవసరమైన ఖర్చులు వస్తాయి ఇటువంటి వాటిని తప్పించుకోవాలి అంటే ఈ రాశి వాళ్ళు తప్పనిసరిగా జాతకం చూపించుకోవటం చాలా అవసరం జాతకరీత్యా మీకు ఏ దోషాలు ఉన్నాయో ఆ దోషాలు పోగొట్టుకోవటం చాలా అవసరం నేను ఒకటే చెబుతూ ఉన్నా సంపాదించకపోతే పర్వాలేదు ఉన్నదాన్ని పోగొట్టుకోకుండా ఉంటే చాలా అవసరం ఇప్పుడు బుధుడు ఏకాదశంగా ఉంటే ముందు చేసే వ్యాపారం కంటే ఇప్పుడు చేసే వ్యాపారం వల్ల మంచి లాభం మంచి ఆదాయం మీకు వస్తుంది అట్లాగే రవి పదింట స్వక్షేత్రంలో ఉన్నటువంటి రవి మీకు బాగా పూర్తిగా ఉపయోగపడతాడు దశమంలో ఉన్న శుక్రుడు బాగా ఉపయోగపడతాడు అగ్నికి ఆద్యం పోసేట మంట మండే దాంట్లో నెయ్యి పోస్తే మంటకి విపరీతమైన బలం వచ్చి దేశమే తగలబడిపోయేంత పరిస్థితి వస్తుంది కాబట్టి ఈ కుజుడు ద్వాదశంలో గురువు అష్టమంలో ఉండటం విపరీతమైన నష్టం అస్త కష్టాలు అంటారు ఎనిమిది రకాల కష్టాలు ఇట్లాంటి కష్టాలు వచ్చి మరి అనవసరమైన ఖర్చులు వచ్చి తట్టుకోలేనటువంటి బాధలు వచ్చి ఉన్నది మొత్తం పోగొట్టుకొని చేతిలో రూపాయి లేకుండా ఇబ్బంది పడే పరిస్థితులు రావటానికి గురు కుజులు మీకు ఇబ్బంది పెట్టే లక్షణాలు ఉన్నాయి రవి శుక్రుడు బుధుడు వీళ్ళ వల్ల మీకు మంచి ఆదాయం మంచి సమస్య బాగుండేటువంటి లక్షణం వివాహం కాని వాళ్ళకి వివాహం అవటం సంతానం లేని వాళ్ళకి సంతానం కలగటం చదువుకున్న వాళ్ళకి ఉద్యోగం రావటం ఉద్యోగం చేసే వాళ్ళకి ప్రమోషన్ రావటం ఉద్యోగం చేసేవాళ్ళు మరి విదేశాలకు వెళ్ళే వాళ్ళకి కూడా మంచి అవకాశం వ్యాపారం చేసే వాళ్ళకి వ్యాపారం బాగా సాగటానికి పూర్తిగా మంచి సమయం కనబడుతుంది అయితే ఇది గోచారం ఈ గోచారం అంటే ఎట్లా ఉంటుంది జన్మ నక్షత్రం పుట్టిన తారీఖు నెల సంవత్సరాన్ని బట్టి జన్మ నక్షత్రం వస్తుంది ఈ జన్మ నక్షత్రాన్ని బట్టి రాశి వస్తుంది ఏదో పిలిచే పేరుని బట్టి నా రాశి వృశ్చిక రాసి అనుకుంటే నేను చెప్పగలిగింది లేదు అట్లాంటి వాళ్ళు ఫోన్ చేస్తున్నారు కావండి నా రాసి ఇది ఎట్ట అని నీ రాసి మా తాత పేరు వెంకయ్య అండి నా పేరు వెంకయ్య పెట్టారు అది నీ రాశి కాదయ్యా నా మాట ఎండు నువ్వు చెప్పావుగా నే చెప్పానంటే జన్మ నక్షత్రాన్ని బట్టి రాసి వస్తుందని మళ్ళీ ఇప్పుడు కూడా చెబుతున్నా మీరు బాగా గుర్తుంచుకోండి ఎందుకంటే మీకు పూర్తిగా చదువు లేకనో లేకపోతే నలుగురిలో తెరెక్కనో వివరం తెలియకనో నన్ను అడుగుతున్నారు మిమ్మల్ని నేనేమంటా మీ రాశి తెలియాలంటే జన్ పుట్టిన తారీఖు నెలా సంవత్సరం టైము ద్వారా నీ రాసి నీ లగ్నం రెండు వస్తాయి రాసి ఇరవై ఐదు వంతులే దొరుకుతుంది లగ్నం డెబ్బై ఐదు వంతులు దొరుకుతుంది చాలామంది ఫోన్ చేస్తారు ఎవంటే రాసి చెప్తావు కదా నాకు అర్థం కాలే మళ్ళీ చెప్పు మనిషి మనిషికి నేను రాసి ఇవ్వడానికి ఖాళీగా కూర్చున్నానా నేను నాకు కూడా పనులు ఉంటాయి ఇప్పుడు యూట్యూబ్ షూటింగ్ ఇస్తున్నా ఇట్లా టైంలో ఫోన్ చేస్తారు ఏందయ్యా నా రాసి చెప్పాయా బలం రాసి నిన్న చెప్పావు రాసి నాకు సరిగ్గా తెలియలే సరిగ్గా తెలియకపోతే పదిసార్లు చూసుకో అర్థమవుతుంది చెప్పింది మళ్ళీ మళ్ళీ చెప్పమంటే అసలు ఏమిటి నేను ఎటువంటి వాడిని ఇట్లాంటి ఆలోచన లేకుండా చాలామంది రకరకాలుగా అంటూ ఉన్నారు కాబట్టి నేను చెప్పేది రాసి అని తెలుసుకోవాలి వివరం తెలియాలి మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా రాసి వస్తుంది అది కాక డేట్ ఆఫ్ బర్త్ ద్వారా పుట్టిన టైమును బట్టి జన్మలగ్నం వస్తుంది రెండు రకాలుగా చూసుకోవాలి తర్వాత మీ జాతకం ఎట్లా ఉందో చూడాలి అట్లా లేని పక్షంలో మీరు పుట్టిన అరిచేతుల ద్వారా మీ రెండు అరిచేతుల ద్వారా కూడా సాముద్రికం ద్వారా మీ రాశి మీ లగ్నం కూడా తెలుసుకోవచ్చు అట్లా కూడా మీ జాతకం చెప్పడం జరుగుతుంది అట్లా మీకు జాతకం కావాలంటే నా ఫోన్ నెంబరు సెవెన్ ఎయిట్ జీరో వన్ జీరో సెవెన్ వన్ నైన్ ఫోర్ సిక్స్ ఇది ఒక నెంబరు ఇంకో నెంబరు సిక్స్ త్రీ త్రిబుల్ జీరో సిక్స్ వన్ టూ ఫోర్ వన్ ఈ నెంబర్కి ఫోన్ చేసి మీ జాతకం కావాలి అంటే తగిన ఫీజు కట్టి డేట్ ఆఫ్ బర్త్ వాట్సాప్లో పెట్టి మీరు జాతకం చూపించుకోవాలి అట్లా కాకుండా సరాసరి ఫోన్ చేసి ఇగో నా తారీఖు జన్మలగ్నం ఇదయ్యా అట్లా చెప్పటం కాదు ఎట్లా చేయాలి మీరు వాట్సాప్ కాల్లో డేట్ ఆఫ్ బర్త్ పెట్టండి పుట్టిన తారీఖు నెలా సంవత్సరం పెట్టండి టైము పెట్టండి పెట్టి ఫీజు మాత్రం మరి ఎంతో నేను చెబుతాను దాని ప్రకారం ఫోన్పే వేయండి జాతక చక్రం వేసిన తర్వాత జాగ్రత్తగా చదవడం జరుగుతుంది కానీ ఏదో పనిలో ఉన్నప్పుడు వెంబడెంబడి వెంబడెంబడి ఫోన్ చేస్తూ ఉంటారు తీరా వస్తే అక్కడ డేట్ ఆఫ్ బర్త్ లేదు ఏమీ లేదు ఏంది మురికిన చెబుతావు అనుకున్నారు ఇట్లా మాట్లాడుతున్నారు ఇది పద్ధతి కాదు జాగ్రత్తగా మీ డేట్ ఆఫ్ బర్త్ చూసుకోవటం చాలా మంచిది స్వస్తి